హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు carrot గాజర్ కలిపి halwa చేసుకుందాం. halwa చేసుకునే విధానం చూద్దాం రండి. ముందుగా carrot గాజర్ పొట్టు తీసేసి కడుక్కొని ఇలా బాగా తురిమి పెట్టుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా తురుముకోవాలండి. అదిగో carrot తురిమి పెట్టేసుకున్నాం, అటుపక్క గాజర్ అండి. అది అయిపోయినాక స్టవ్ మీద కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని నెయ్యి కరిగేలోపు బాదం పప్పు జీడిపప్పు సన్నగా ముక్కలు కోసి పెట్టుకోవాలండి. బాదం పప్పుని వేడివేడి నీళ్ళల్లో నానబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచితే తర్వాత పొట్టు కూడా వచ్చేస్తుందండి. ఆ పొట్టంతా తీసేసి రెండు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా సన్నగా తరుక్కున్న ముక్కలు నెయ్యిలో వేసి ఎర్రగా వేయించుకొని విడిగా తీసి పెట్టుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలండి నెయ్యిలోనే. మొత్తం నెయ్యే వేసుకోవాలండి, ఆయిల్ అదేం వేసుకోకూడదు. నెయ్యిలో వేసి వేయించుకుంటేనే బాగుంటుందండి. ఇదిగోండి ఇలా విడిగా తీసి పెట్టుకోవాలండి వేయించుకున్నవి, ఇవి చివర్లో వేసుకుందాం. ఇదిగోండి గాజర్ carrot రెండు తురిమి పెట్టుకున్నవి నెయ్యిలో వేసుకొని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు మనం carrot కడుక్కొని తురుముకున్నాం కదండి, అందుకని అందులోంచి కొంచెం వాటర్ ఇంక్రీజ్ అవు అవుతుంది. ముద్ద ముద్దలా అనిపిస్తుంది కానీ మనం అలా వేయించుకుంటూ ఉంటే పొడి పొడిగా అయిపోతుందండి. అలా బాగా పొడి పొడిగా అయిపోయి కలర్ చేంజ్ అయ్యి క్వాంటిటీ కూడా తగ్గిపోతుందండి. అప్పుడు మనకి అది బాగా వేగిపోయినట్టు తెలిసిపోతుంది. ఇలా బాగా వేగినాక మనం కాచి చల్లార్చి పెట్టుకున్న ఒక ప్యాకెట్ పాలండి. ఇవి అర కేజీ రెండు కలిపి, carrot గాజర్ రెండు కలిపి ఒక హాఫ్ కేజీ ఉంటాయి. ఈ లోపల మనం హాఫ్ హాఫ్ లీటర్ ప్యాకెట్ ఒకటి బాగా వేడి చేసి పెట్టుకోవాలి. మంచి చిక్కటి పాల ప్యాకెటే వేడి చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇలా దగ్గరికి బాగా ఇలా దగ్గరికి వేగినాక మనం వేడి చేసి పెట్టుకున్న పాలన్నీ పోసేసుకోవాలండి. మీగడున్న ఆ మీగడ కూడా వేసేసుకోవాలి. అన్ని పాలు వేసి బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా పాలల్లో మునిగి ఆ పాలల్లోనే ఉడకాలండి మళ్ళీ అదంతా. అప్పుడు మనకి బాగా మంచి halwa టేస్ట్ వస్తుంది. మీగడ వేసుకోవడం వల్ల మనకి కోవా టేస్ట్ కూడా వస్తుందండి. మామూలుగా ఈ halwa చేసుకునేటప్పుడు కొంతమంది కోవా వేసుకుంటారు కదండి. అదే మనం చిక్కటి పాలు తీసుకుని వేడి చేసుకున్నప్పుడు దాని మీద గట్టిగా మందపాటి మీగడ వస్తుంది కదా, ఆ మీగడ వల్ల మనకు కోవా టేస్ట్ వచ్చేస్తుంది. ఆ పాలన్నీ పోసుకున్నాక ఇలా మనం వేయించి తీసి పెట్టుకున్న బాదం పప్పు జీడిపప్పు ముక్కలు కూడా వేసి అందులోనే బాగా ఉడికించి అది దగ్గర పడిపోయే వరకు పాలన్నీ ఇంకిపోవాలి. అందులోనే దగ్గర పడిపోయే వరకు అలాగ వేయిస్తూ ఉండాలండి. ఉడకాలి బాగా పాలల్లోనే carrot గాజర్. అయితే ఇది మంచి స్వీట్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయాల్సిన స్వీట్ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది.
నేనైతే బాదం పప్పు జీడిపప్పు వేయించుకున్న ముక్కలు పాలు పోసుకున్నాక వేసేసుకున్నానండి. అవి మెత్తగా ఉడికితే నాకు అలా ఇష్టమని వేసుకున్నాను. మీకు కావాలంటే చివర్లో వేసుకోవచ్చండి, అప్పుడు క్రిస్పీగా తగులుతూ ఉంటాయి అవి. మనకి ఎలా నచ్చితే అలా అప్పుడు వేసేసుకోవడమే. ఇలా బా పాలన్నీ లోపల ఇంకిపోయిన తర్వాత చూసారా అలా దగ్గర పడిపోతుంటుంది. మనం దగ్గరుండి చూస్తూనే ఉండాలి. తర్వాత స్వీట్ సరిపడినంత పంచదార వేసుకోవాలండి. మనకి ఎలా కావాలంటే అలా మనం తినగలిగే స్వీట్ చూసుకొని చక్కెర వేసుకోవాలండి. ఇలా పంచదార కరిగి పాకం అయ్యి అందులో బాగా కలిసేలా బాగా పంచదార కడి కరిగినప్పుడు మనకి కొంచెం సిరప్ లాగా వస్తుందండి. ఆ సిరప్ అంతా carrot గాజర్ పీల్చుకునే పీల్చుకొని ముద్దలాగా అయిపోతుంది. అప్పటి వరకు అలా కలుపుకుంటూ ఉండాలి. ఉత్తి గాజర్ చేసుకుంటే సప్పగా అంత బాగోదండి. carrot కూడా వేసుకొని ఇలా రెండు కలిపి చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మనం carrot ఉత్తిగా తిన్నా కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, అదే గాజర్ ఎప్పుడైనా తిని చూసారా, సప్పసప్పగా ఉంటుంది. కాబట్టి ఇది సగం అది సగం రెండు కలిపి తీసుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి అంతా రిలీజ్ అయ్యి కళాయికి అంటుకోకుండా ఇలా ముద్దలాగా అయిపోవాలండి. చూసారా ఎంత దగ్గరికి ఎంత బాగుందో స్వీటు. టెంప్టింగ్గా ఉందా? బాగుందా? చాలా టేస్టీగా ఉందండి. మాకైతే నచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసి చూడండి ఒకసారి, స్వీట్ అదిరిపోయింది.
ఇది వేడిగా తిన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తిన్నా చాలా బాగుంటుందండి.
Thank you for watching. Like, share, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.